Hi friends, welcome back to our channel. ఈరోజైతే ఒక యమ్మీ బ్రేక్ఫాస్ట్ తయారీతో మీ ముందుకు వచ్చేసాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ సాయంత్రం టైంలో స్నాక్ రెసిపీగా కానీ దీన్ని తీసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, పిల్లలైతే ఇష్టంగా తినగలుగుతారు. మరి లేట్ చేయకుండా ఈ యమ్మీ బ్రెడ్ ఉప్మా తయారీలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈ బ్రెడ్ ఉప్మా తయారీకి కావాల్సినన్ని బ్రెడ్, అలాగే ఒక క్యాప్సికమ్, ఉల్లిపాయ, క్యారెట్, 3 పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, 3 వెల్లుల్లిపాయలు, సరిపడంత ఫ్రెష్ మీగడని తీసుకోవాలి. బటర్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దీనిలోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నిండా వరకు ఫ్రెష్ మీగడని వేసుకొని ఇలా బ్రెడ్ పెట్టుకొని రెండు వైపులా ఎర్రగా అయ్యేంత వరకు కాల్చుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఫ్రెష్ మీగడతో రోస్ట్ చేశారంటే టేస్ట్ బాగుంటుంది. నెయ్యి కన్నా కూడా మీగడ హెల్త్కి చాలా మంచిది కాబట్టి, మీగడలో ఎక్కువ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి ఈ విధంగానైతే మీగడతో రెండు వైపులా బ్రెడ్ని కాల్చుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా కొద్దిగా కలర్లోకి చేంజ్ అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన బ్రెడ్ని కూడా ఈ విధంగానే రోస్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా బ్రెడ్ పెట్టేసిన తర్వాత ఒక ఫుల్ టేబుల్ స్పూన్ నిండా వరకు బటర్ని కానీ ఫ్రెష్ మీగడని కానీ వేసుకోవాలి. ఇలా ఒకవైపుకి వేసిన తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేసుకొని మరొక వైపుకి కూడా హాఫ్ టేబుల్ స్పూన్ కానీ ఫుల్ టేబుల్ స్పూన్ నిండా కానీ మీగడని పెట్టుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా కాస్త రంగులోకి మారేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఫ్రెష్ మీగడ అయితే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్, హెల్త్కి కూడా చాలా మంచిది. మీగడలో ఎక్కువగా పాలు ఉంటాయి కాబట్టి ఇవి పాలు వేయగానే ఇలా చిటపటలాడినట్టు కనబడుతుంది, కానీ వేసిన వెంటనే బ్రెడ్ కూడా మెత్తబడుతుంది. ఆ తర్వాత ఇలా మంచిగా రోస్ట్ చేశారంటే క్రిస్పీగా భలే ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు ఈ బ్రెడ్ నుంచి మంచి ఫ్లేవర్ అయితే బయటికి వస్తుంది ఫ్రెండ్స్. మనం స్మెల్ చేస్తే ఈజీగా తెలిసిపోతుంది. ఇలా మనకి కావాల్సిన బ్రెడ్ ముక్కలన్నింటినీ ఈ విధంగా ఫ్రెష్ మీగడతో వేసుకొని కాల్చారంటే చాలా బాగుంటాయి. ఇలా కాల్చిన బ్రెడ్ ముక్కలన్నీ తీసుకొని మనకి కావాల్సిన సైజులోనైతే కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను రెండు రెండు బ్రెడ్ ముక్కల్ని తీసుకొని స్క్వేర్ షేప్లోనైతే కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా మనకి నచ్చిన సైజ్ అండ్ షేప్ వచ్చేలాగా చూసుకొని కట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ స్క్వేర్ షేప్ వచ్చేలాగా కట్ చేస్తున్నాను. మనం కట్ చేసే నైఫ్ చాలా షార్ప్గా ఉన్నట్లయితే ఈజీగా కట్ అవుతుంది, లేదంటే ఇలా కాస్త టైం తీసుకునైనా మంచిగా కట్ చేసుకోవాలి. చూడటానికి బాగుంటేనే పిల్లలు ఇష్టంగా తినగలుగుతారు కాబట్టి ఇలా స్క్వేర్ షేప్ ఉండేలాగా అయితే కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా మొత్తం కట్ అవ్వండి, చేత్తో తుంపినా ఈజీగా వచ్చేస్తుంది, షేప్ పాడవకుండా ఈజీగానే కట్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మిగిలిన బ్రెడ్ ముక్కలన్నింటినీ కూడా స్క్వేర్ షేప్లో వచ్చేలాగా కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. వీటన్నింటినీ వేరొక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బౌల్లోకి కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకున్నాను. ఇలా నేను రెగ్యులర్గా వేసుకునే పావుతోనే వేసుకున్నాను ఫ్రెండ్స్. అలాగే దీనిలోకి ఒక 2 ఎగ్స్ని బ్రేక్ చేసుకుని వేసుకోవాలి. ఇలా నేనైతే డైరెక్ట్గా వేసుకుంటున్నాను, ఎగ్ తొక్కలేమి పడకుండా ఇందులోకి డైరెక్ట్గా వేసుకున్నాను. ఇది కాస్త ఉడికిన తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు ఉప్పుని వేసుకోవాలి. ఇలా మనకి నచ్చిన బ్లాక్ సాల్ట్ కానీ వైట్ సాల్ట్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ని, కొద్దిగా కొత్తిమీరని, అలాగే పసుపుని వేసుకొని చిన్న ముక్కలుగా వచ్చేటట్టు కట్ చేసుకోవాలి. వీలైనంత చిన్న ముక్కలుగా వచ్చేటట్టు కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ కొత్తిమీర పసుపు వేయడం ఇలా కలిపేయడం క్లిప్ మిస్ అయింది ఫ్రెండ్స్. ఇలా మంచిగా ఎగ్ మొత్తం ఫ్రై అయిన తర్వాత తీసి వేరొక ప్లేట్లోకి వేసుకోవాలి. మనకి ఎన్ని ఎగ్స్ కావాలి అంటే అన్ని ఎగ్స్నైనా వేసుకోవచ్చు. నేనైతే దీనిలోకి 2 మాత్రమే తీసుకున్నాను. ఆ తర్వాత అదే బౌల్లోకి మరొక హాఫ్ పావు నిండా ఆయిల్ని వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసి చిదిమి పెట్టుకున్న వెల్లుల్లిపాయలని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు మంచిగా స్మెల్ వస్తున్నప్పుడే సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మిగిలిన వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. క్యాప్సికమ్, క్యారెట్, అలాగే ఉల్లిపాయలను వేసి టేస్ట్కి సరిపడా ఉప్పుని కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో మరొక 2 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ కూరగాయల పచ్చివాసన పోయి ఆయిల్ తేలేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాల్సిన అవసరం లేదు. అలాగే పసుపు కూడా వేయాల్సిన అవసరం లేదు. మనం ఆల్రెడీ కాస్త ఎగ్గులో వేసుకున్నాం కాబట్టి మళ్ళీ ఇక్కడ వేయకుండా టేస్ట్కి సరిపడా ఉప్పును మాత్రం వేసుకుంటే సరిపోతుంది. ఇలా వెజిటేబుల్స్ అన్నీ బాగా మగ్గిన తర్వాత కట్ చేసుకున్న బ్రెడ్ ముక్కల్ని, ఫ్రై చేసుకున్న ఎగ్గు పొడిని కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ మొత్తం బ్రెడ్ ముక్కలకి ఎగ్గుకి పట్టేలాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా దేనికదే సపరేట్గా చేసుకున్నారంటే ఇందులోకి నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది. దీనిలోకి మనం స్పైసెస్ని కూడా తక్కువ యాడ్ చేసాం కాబట్టి నీసు వాసన రాకుండా ఉండాలంటే ఎగ్గు పొడిని ఈ విధంగా చేసుకుని తీసుకోవాలి. ఇలా వీటన్నింటినీ వేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకుని ఉడికించుకోవాలి. వాటర్ ఏమీ వేయకుండా ఒక 10 to 20 drops వరకు లెమన్ని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక హాఫ్ చెక్కలో సగం చెక్క అంతవరకు వేసుకొని గుప్పెడు కొత్తిమీరను కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుని మరొక 2 నిమిషాలు ఉడికించుకొని తీసుకోవాలి. దీనిలోకి వాటర్ వేయవద్దు.
సరిపడినంత లెమన్ డ్రాప్స్ని మాత్రమే యాడ్ చేసుకుని ఇలా బాగా మిక్స్ చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తినగలుగుతారు. చూడగానే వాళ్ళకైతే బాగా నచ్చేస్తుంది ఫ్రెండ్స్.
టేస్ట్ కూడా అంతే బాగుంటుంది.
మరి సింపుల్గా ఇలా బ్రెడ్ ముక్కల్ని చేసుకొని ఎగ్గు పొడిని తయారు చేసుకుని వెంటనే రెడీ చేసుకోండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా తీసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్ రెసిపీకైనా తీసుకోవచ్చు. ఎప్పుడంటే అప్పుడు 5 నిమిషాల్లో చేసుకునే ఈ కమ్మనైన రెసిపీ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.